हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ Nellore జుడిపి పొట్టెల పిల్లలు అనేటువంటి 104 పొట్టెల పిల్లలు అనేవి ఉన్నాయి. సో ఇవి దీంట్లో 100 పిల్లలు అనేటివి అమ్మకానికి పెట్టినారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ నాదే కనిపిస్తుంది టైటిల్లో స్క్రీన్ మీద, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఇది 100 కావాలన్నా కానీ ఇస్తారు, లేదా 50 కావాలన్నా కానీ ఇస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మొత్తం Nellore జుడిపి అనేటివి 100 ఉన్నాయి. ఒకసారి వీడియో నీట్గా చూద్దాం. ఇది ఇక్కడ ప్రతి ఒక్క పొట్టెల పిల్లలను మీకు క్లీన్గా కనిపించడానికి వీడియో అనేది తీయడం జరిగింది. సో నిన్న వెళ్ళాం మనం, వెళ్ళేసి కొద్దిపాటి బేరం అనేది చేయడం జరిగింది. సో 100 Nellore జుడిపి పొట్టెల పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. దాంట్లో మీకు 50 కావాలన్నా కానీ ఇస్తారు, లేదా 100 తీసుకోవాలన్నా కానీ ప్రైస్ కొద్దిగా రీజన్గానే రావచ్చు. ఎందుకంటే నిన్న మొన్న అంటే పైన శుక్రవారం మార్కెట్, అంతకుముందు శుక్రవారంలో గూడూరు సంతల ధరల లెక్క ప్రకారం చూసుకుంటే కొద్ది కిందకు వచ్చే అవకాశమే ఉంది ధర రూపంలో. సో పిల్ల క్వాలిటీ కూడా చాలా బాగానే కనిపిస్తూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మొత్తం 100 ఉన్నాయి Nellore జుడిపి గొర్రెలు పొట్టేల పిల్లలు వచ్చేసి. దాంట్లో 50 అయినా ఇస్తారు. 100 తీసుకుంటే కొద్దిగా బెటర్ ఆప్షన్, ఒక మంచి ధర అనేది వస్తుంది. 50 తీసుకుంటే దానికి తగినట్టుగా ధర అనేది ఉంటుంది. సో పిల్లలు ఆల్మోస్ట్ కొమ్ము కొట్టున్నాయి. ఒక 10 పిల్లలు మాత్రం క్లీన్గా కనిపిస్తున్నాయి. 3 months age అనేవి ఉంటాయి. ఒక 10 పిల్లలు అలా ఉంటాయి, ఎక్కువ కూడా ఉండవు. సో మిగతా అన్నీ పైకే ఉన్నాయన్నమాట. సో పిల్ల బరువు కూడా మనకు యావరేజ్ మీద ఉంది. సో ఆ ధరకి ఆ పిల్లకి కరెక్ట్గా సెట్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను నేను. మీరు దగ్గరకు వచ్చి పిల్లల్ని చూసుకునేసి బేరాలు అన్నట్టు చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ Nellore జిల్లా ఈ కల్వాయి దగ్గరలోకి వస్తుందండి. సోమశిల కల్వాయి ఉంది కదా, కల్వాయి సోమశిల దగ్గరలోకి అనేది వస్తుంది. మొత్తం 100 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి, 100 పిల్లలు. మొత్తం కట్ట మీద తీసుకుంటే 1 రూపాయి తక్కువగా వస్తుంది. సో 50 కావాలనేటప్పుడు ఏంటంటే దానికి తగినట్టుగా బేరం ఉంటుంది. సో ఒక 10 పిల్లలు మాత్రం 3 నెలల వయసు అలా ఉన్నాయి. మిగతా అన్నీ పెద్ద సైజు పిల్లలే ఉన్నాయి. మేతకు దానాకు అలవాటు పడినట్టు ఉన్నాయండి. సో మార్కెట్ ప్రైస్తో పోల్చుకుంటే ప్రైస్ కూడా 1 రూపాయి తక్కువగానే వస్తుంది నా లెక్క ప్రకారం. ఈ వీడియో నేనే వెళ్ళి నిన్న తీశాను. సో మొత్తం 100 ఉన్నాయి Nellore జుడిపి పొట్టేళ్ళు. దానాకు మేతకు అన్నిటికీ అలవాటు పడి ఉన్నాయి. ఫామ్లో పెంచుకోవాలన్నా కానీ పూర్తిగా సెట్ అయిపోతాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉందండి. Thank you friends.